Hi friends, ఈరోజు రత్న లండన్ నుంచి వాళ్ళ నాన్నగారు ఏం తీసుకొచ్చారో చూపిస్తుంది బొమ్మలు. ఆల్రెడీ షర్ట్స్ అయితే టీ షర్ట్స్ వీడియో తీసాం కదా, తీసిండా తమ్ముడు? తమ్ముడు తీస్తాడు అట్లనే. ఇక తమ్ముడైతే ఈ బుక్ని అసలు వదలట్లేదు. ఇగోరి క్రేయాన్స్ వచ్చినాయి ఇక్కడ, ఈ బుక్కి వచ్చినాయి అనమాట. దీనికి మనకి పెయింటింగ్ ఇట్లా వేసుకోవడానికి, డ్రాయింగ్ వేయడానికి ఇట్లా వచ్చింది, క్రేయాన్స్తో డ్రాయింగ్ వేయడానికి. ఓకే, ఇక రత్న చూపిరా నాని, అవెవరి? అవి రత్నవి షూస్. చూడండి మంచిగా చూపి, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు. మరి ఇవి రత్న షూస్ కలర్ఫుల్గా ఉన్నాయి కదా, మంచిగా ఉన్నాయి. సేమ్ అట్లనే ఇదే కలర్ తోటి ఏముంది, స్వెటర్ ఉంది కదా. తమ్ముడికి షూస్ సేమ్ ఇదే కలర్, తమ్ముడికి కూడా స్వెటర్ ఉంది. మేము ఆల్రెడీ వీడియో వేసిన దానిలో ఉన్నాయి చూడండి. ఇక మరి ఇవి కూడా లక్కీ బాబుయే. మరి ఇదొక జోకర్ పొట్టోడి బొమ్మ. ఎవరాళ్ళు?
Oh my God.
ఇంకొక బొమ్మ ఉండే, అది కనిపిస్తలేదు ఇంక ఇప్పుడే. బాటిల్స్ చూపి. ఇటు ఇగోరి 8 AMకి ఎన్ని తాగాలి అట్లా ఉన్నాయన్నమాట. గంట గంటకి ఎన్ని తాగాలి అనేది. బాగుంది కదా బాటిల్. సేమ్ ఇట్లనే ఇంకొంచెం పెద్ద సైజులో కూడా ఉంటాయి. ఇది రత్నమ్మ బాటిల్, ఇది కూడా. ఇది ఇట్లా పైన కానీ నోట్లో పెట్టుకొని పీలిస్తే వస్తాయి వాటరు. మళ్ళీ కింది కనేస్తే రావన్నమాట ఇట్లా. ఇక్కడ ఇంకొకటి ఇది వచ్చింది కదా, ఒకటి క్లారిటీ చూపిస్తా. ఇది వచ్చింది కదా, దీంతో స్ప్రింకిల్ ఎట్లా అంటే ఇట్లా అంటే మనకి పైనకి వాటర్ ఇట్లా వస్తాయి వీళ్ళు ఆడుకోవడానికి అన్నమాట. జ్యూస్ వల్ల ఇది. ఇక ఇది వచ్చేసి బెలూన్స్ ఊదేదన్నమాట. Balloon pump, water balloon pump. ఒక బెలూన్ తీయాలకి చూపిద్దాం, ఏదో ఒక కలరు లోపలికి వెళ్ళి తీసి చూపిద్దాం మన ఫ్రెండ్స్కి. ఇక మేము వీడియో తీసుకుంటుంటే లక్కీ బాబు ఈ క్రేయాన్స్ అందులో పెట్టుకుంటుండు.
Oh my God.
<laughs> అంటాయి అవును.
చూస్తున్నారు కదా బెలూన్స్ ఎలా కొడుతున్నారో వీళ్ళిద్దరూ. యాక్చువల్గా ఇదైతే వాటర్తో చేయాల్సింది. దీని నేమ్ కూడా వాటర్ బెలూన్ పంపే. వాటర్తో చేస్తేనే చాలా బాగుంటది. కానీ మాకు కింద టైల్సే కాబట్టి ఒకవేళ వాటర్తో ఆడితే జారుతారని వేయలేదు.
లక్కీ, నీ చేతి అనిపిస్తుంది, నా మోగ కనిపిస్తుంది.
ఫ్రెండ్స్కి వేరే వేరే లక్కీ వేరే.
దానిలో వాటర్ రాకుండా వాటర్ తాగుతుండి చూడు.
చూస్తున్నారు కదా బెలూన్స్ అయితే ఎంత పెద్దగా అయ్యాయో.
చూపి లక్కీ చూపిస్తాడు అట్నా. అక్క తీస్తుంది. నువ్వు ఒకటి తీసుకో. అరే ఇవన్నీ నెయిల్ పాలిష్, నెయిల్ పాలిష్. ఏంటి అవి లక్కీ? ఏంటి అవి? ఏంటి గీ రత్ని ఇవన్నీ ఏంటి?
Nail polish.
Nail polish 2.5 ml. మొత్తం 12 వచ్చినాయి. ఇలా ప్యాక్ చేసి వచ్చినాయి అన్నమాట. దానిలో పెట్టుకుంటుంది, నీట్గా ఎదుర్కొంటుంది ఇక రత్న.
ఓరి దీని అసలు.
లక్కీ బాబులో వెళ్తుంది.
పెడుతుందా?
Friends.
Oh my God.
Friends.
ఎవడనుకున్నావే నువ్వు? డీజే టిల్లు.
ఏమొచ్చింది? పెట్టినా. Okay, very good Lucky.
నేను
ఇలా అయితే నాకు కుదరదు, నేను ఏడుస్తా. ఈ
రత్న కూడా వెరీ గుడ్.
లక్కీ.
లక్కీ, లక్కీ నువ్వు ఇక బ్యాగ్ వేపో అక్కది. అవి ఇచ్చే అక్కకి ఇచ్చే. నెయిల్ పాలిష్ అక్కకి ఇచ్చి బ్యాగ్ వేపో. గో పోనన్నా చూపిరా. వావ్, బాగుంది నీ బ్యాగు. గిట్లా రివర్స్ చూపి. దానిలో ఏమేసుకుంటావు రత్న? ఏమేసుకుంటావు?
దీని పైన చేసి.
ఇది ఒక బొమ్మ. ఇది చూడండి ఎట్లా అవుతుందో. ఇట్లా ఇట్లా అనాలి, లేస్తుంది. ఇట్లా ఇట్లా కిందికి వత్తాలన్నమాట. ఇట్లా జంపేస్తుంది. బాగుంది కదా? అది అట్లా పెట్టేది కాదు నాన్న. ఇగో ఇది ఉంది కదా, ఇది నైట్ టైంలో మనకి పిల్లలకి యానిమేషన్ బొమ్మలు వస్తాయి. దీనిలో ఇట్లా ఆన్ చేయాలి. ఈ లైట్కి ఫోకస్ ఇట్లా కొడుతుంది చూడుర్రి, అందులో చూపిస్తాయి చూడండి. ఇవి ఉన్నాయి కదా, ఇవి 4 వచ్చినాయి.
పెట్టు ఒకసారి.
ఇందులోకెళ్ళి ఒకటి దీనికి పెడదాం. పెట్టి చూపిస్తా ఫ్రెండ్స్. ఇట్లా పెట్టాలి. పెట్టి ఆన్ చేస్తే మనకి ఇగో చూడండి క్రొకోడైలా టాటాయిసా అదేంటి
టాటాయిస్.
డైనోసార్, రకరకాల డైనోసార్లు వచ్చినాయి. ఒక దాంట్లోనేమో 1 2. చూసిర్రు కదా ఫ్రెండ్స్, వీడియో తీద్దామంటే మొత్తం ఇట్లా చేస్తారు ఆగమాగం. ఇగోర్రి మన లక్కీ బాబు అయితే ఇది ఎట్లా పెట్టుడు అది ఎట్లా పెట్టుడు అని అన్నీ చూసుకుంటా ఏరుతుండు. ఇవన్నీ రత్న వాళ్ళ నాన్న తెచ్చిండ్రు. మీకు నచ్చినాయా? ఇంకొకటి మిస్ అయింది, your hair band. ఇది
ఇలా పెట్టుకొని ఊరికి పోతా.
ఊరికి పోతావా? మంచి.
నీ బ్యాగ్ మటన్లా కాదు, ఇట్లా మనం ఆడుకోవడానికి వస్తాయి చూడు, అట్లున్నాయి కానీ కొంచెం గట్టిగా ఉన్నాయి, లోపల కూతలే. ఇది ఒక స్టైల్ అన్నమాట బ్యాగ్కి.
ఇక ఇంకొక బ్యాగ్ చూపియు రత్న అని పట్టించుకోకండి ఫ్రెండ్స్. నువ్వు అది తీసుకో నాని, నువ్వు అది తీసుకో, నువ్వు ఆ బ్యాగ్ వేసుకో ఫస్ట్. అది రత్న, మళ్ళీ తమ్ముడు నాకు కావాలి నీకు కావాలి అంటాడు.
అబ్బా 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 ఆహా అట్టా.
ఇక రీ కలర్ పెన్సిల్, ఎన్ని కలర్స్ ఉన్నాయి చూసిండ్రా? Colour pencils. Lucky ఇదే ఇట్లా అనాలి, ఇట్లా అనాలి, నేను చూపిస్తుంది ఒకసారి చూపిస్తా, ఒకసారి చూపిస్తానా? అట్లా కాదు,
అన్ని దీంట్లోనే ఎక్కువ.
ఇక ఇది ఉంది కదా, దీన్ని ఇట్లాని ఇటు పెట్టాలి.
ఏంద్రా ఏంద్రా ఇది? ఈ లొల్లేంది, ఈ ఏసాలేంది?
అయ్యో అగగో ఎక్కడికి. అదేంటిది రత్న
లిప్ బామ్.
చూపియు, మంచిగా ఉంది. ఇట్లా దింపు. ఇక బొమ్మ ఓపెన్ చేస్తావా? ఇట్లా దింపి బయటకని వస్తుంది, పట్టుకో మెల్లగా. ఇది ఎరేజర్, ఇదేదో చాక్లెట్ లెక్క ఉంది కదా సేమ్. తీసి చూపి రత్న, నువ్వు తీసి చూపియు. ఇది పెన్సిల్.
పెన్సిల్ గాలి పెన్ను.
ఏ ఇది పెన్సిల్, ఇదేంది? ఇక ఇట్లా బబుల్స్ లెక్క వచ్చినాయి కదా, ఇట్లా తీయచ్చు అన్నమాట. ఇట్లా ఒకటి, రెండు. ఏ లక్కీ, దానికి పెట్టు. కింద కింద పెట్టు, కింద. ఇట్లా నాన్న, ఇట్లా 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 పెట్టు పెట్టు. ఇట్లా అని పెట్టా. ఎరేజరా ఇది?
ఏమండోయ్, ఇది విన్నారా?
ఫ్రూట్ ఎరేజర్ ఇదే చూపి. ఇగోరి ఫ్రెండ్స్, ఇవన్నీ కలర్ పెన్సిల్స్. అవి చెక్కడానికి ఇట్లా వచ్చింది షార్ప్నరు.
ఫ్రెండ్స్, ఇదండి లండన్ నుండి మా రత్న వాళ్ళ నాన్న ఏం తెచ్చారో చూపించేశాను ఈ వీడియోలో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేయండి. Thank you.